गाढमी राज्यम इहे राज्यमी राज्य இடம் விழுதுவாரு ஆப்பிடுவாரு يوتر دي اا يوتر دي نام يوتر دي قام نام چنتا دي كونتا دور پيڙا راجم دور پيڙا راجم اا سري يوتر دي بولني جو جاوما مغلدار مغلدار ويسلو جو چلا گا جاوما مغلدار ديکون جو يوکيت دمغا ديکون جو يوکيت دمغا ريکالي جنويل ويتنه రేవంత్ రెడ్డి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సార్లు రెండు పంటలకు రైతు కొట్టి కొట్టిఆర్ఎస్ పోరాటం చేస్తే రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తే ఒక పంటకు ఎకరానికి ఐదు వేలు ఇచ్చి ఇలా తెలంగాణలోని ప్రతి రైతుకు కూడా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు కాకి పడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డ ముఖ్యమంత్రి ఈ అబద్దాల రేవంత్ రెడ్డి ఎప్పుడో యనుమల రేవంత్ రెడ్డి అబద్దాల రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇలా సోషల్ మీడియా ముందు రాష్ట్ర రైతాంగం అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎనుమల తీసేసి అబద్దాలను పెట్టిండు ఇలా ఈ రైతు బంధు విషయంలో కూడా రైతు భరోసాగా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పేసి నిన్నటి రోజున ఎకరానికి పన్నెండు వేల రూపాయలే ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటించింది అనేక అబద్ధాలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసి రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఆనాడు రైతు రుణమాఫీ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎలాంటి షరతు లేకుండా ఎలాంటి నిబంధనలు లేకుండా ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని అని చెప్పేసి ఆనాటి రుణమాఫీ మొత్తం పెద్ద ఎత్తే నాటికి దాదాపు నలభై ఏడు వేల కోట్లుంటే క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు నేను చెల్లిస్తున్నా అని చెప్పేసి గప్పాలు కొట్టి పెద్ద బహిరంగ సభ పెట్టి దానికి అందరినీ రాష్ట్రంలోని రైతులందరినీ పిలిచి మోసం మాటలు చెప్పి నువ్వు ప్రకటించింది ఏందనంటే వీళ్ళ భారత ప్రధాని మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో వీడు గప్పాల ముఖ్యమంత్రి వీడు అబద్ధాల రేవంత్ రెడ్డి ఇవాళ పదిహేడు వేల రూపాయలు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి చేయలేదు అందరికి కూడా అడ్డగోలు హామీలు ఇచ్చి మోసం చేసిందని అంటే ఆ రేవంత్ రెడ్డి ఏం చెప్పినావు దానికి నిరసనగా బదులుగా ముప్పై ఐదు వేల కోట్లు కాదు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిన అని చెప్పేసి ఉన్నది అని చెప్పిన నువ్వు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినవా ఏది ఇచ్చినవా అనేది ఇలా రాష్ట్ర రైతాంగానికి చేస్తూ ముప్పై ఐదు వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి నలభై వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి ఏదో కంటి తుడుపుగా సగమో పావులను ఇచ్చి మమా అనిపించి ఏత మేలు చేసినా ఈ రాష్ట్ర రైతాంగానికి అని చెప్పేసి అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఒక మోసపూరిత వ్యాఖ్యలు చేస్తూ నిలదీసిన ప్రతిపక్షాన్ని ప్రజల పక్షాన ఉండి కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీని అడ్డగోలు మాటలు మాట్లాడుతూ తక్కువ చేసి మాట్లాడుతూ సాంప్రదాయానికి విరుద్ధంగా మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయిని కలిసి ఒక వీధి రౌడీలాగా ఒక వీధి మనిషిలాగా ఒక తక్కువ మనిషిలాగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నాం మీ మాటలు నీ చేష్టలు ఈ రాష్ట్ర రైతాంగం రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు తప్పకుండా ప్రజల చేతులు నీకు శిక్ష తప్పదని హెచ్చరిస్తూ ఉన్నాం గబర్దార్ ముఖ్యమంత్రి గబర్దార్ అబద్ధాలి తప్పకుండా రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన హామీ ఏదైతుందో రుణమాఫీ పూర్తి మాఫీ అయ్యే వరకు రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున పంటకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తానని నువ్వు నెరవేర్చే వరకు కూడా ఈ మెడల్ వంచి నీకు బుద్ధి చెప్పి ఈ రాష్ట్ర రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉండి పోరాటం చేస్తుందని రైతులకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా మేము తప్పకుండా ఇలా ప్రజల పక్షం నుండి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కావచ్చు ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు తెలంగాణ రాష్ట్రని సాధించుకున్న మా కార్యకర్తలందరూ కూడా నీ మెడల్ వంతుడు నీ వంచనను గుర్తించి ప్రజలను చైతన్యవంతం చేసిన మాకేమంతా కష్టమైన పని కాదు తప్పకుండా నీ వంచనకు బుద్ధి చెప్తాం నీ మోసపూరిత మాటలు నీ మోసపూరిత వాగ్దానాలు నెరవేర్చేదాకా ప్రజల పక్షాన ఉండి కొట్లాడతామని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన టీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము చెప్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా భారత రాష్ట్ర పార్టీ నాయకులు మా అక్క చెల్లెళ్ళు మా అన్నదమ్ముళ్ళు మా రైతాంగం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా రేవంత్ రెడ్డి మెడల్ వంచుతాం తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు కూడా పోరాటం చేస్తాం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి డిసెంబర్ వరకు ఆరు గ్యారెంటీ కంపల్సరీ ఇస్తామని చెప్పి డిసెంబర్ వరకు రైతులకు ఇచ్చే రైతు భరోసా పేరు పెట్టి పదిహేను ఇస్తా అని ఇప్పుడు పన్నెండు వేలు మూడు పసలు ఇవ్వలేవు మూడో పసలు అయిపోతుంది ఇప్పుడు ఇప్పుడు రైతు భరోసా కింద పన్నెండు వేలని కేబినెట్ లో తీర్మానం చేశారు ఎంత దొంగ మాటలు అప్పుడే గవర్నమెంట్ మీరు పోటీ ఎలక్షన్ వచ్చినప్పుడే ఇలాంటి మాటలు ఎందుకు చెప్పలేరు పన్నెండు వేలు ఇచ్చారు అప్పుడే ఎందుకు చెప్పలేవు పదిహేను వేలని అబద్ధలు అడి ఇప్పుడు నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఇచ్చి ఆరు వేలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఆరు గారంటలు అర గ్యారంటీ ఇస్తుందా ఒక బస్సు పెట్టి ఆ బస్సులో ప్రతి ఒక్కరు అన్నుకూడు ఇబ్బంది రైతులకు కర్ణాటకల ఇదే ఇదే సర్వీసు ఇదే సర్వీస్ ఇదే బస్సు ఛార్జీలు పెంచు దాని దిశ మళ్ళీ మీరు పయనిస్తారు ఎట్టి ఇప్పుడు తప్పకుండా రైతు భరోసా కింద పదిహేను వేల వెంటనే చెల్లించాలి మళ్ళీ ఆరుగారిటీలు తప్పకుండా ఇప్పుడు ఐదు వందలు సన్న బియ్యానికి ఇచ్చారు రొడ్డు బియ్యానికి ఇయర్ అది అది చూసా సన్నది బియ్యానికి చూసా కండిషన్ పెట్టు గీ బియ్యానికి గీ బట్లకే ఇస్తా అని కొన్ని వడ్లకే ఇచ్చారు రైతు భరోసా కింద ఎంతనే పదిహేను వేలు తప్పకుండా చెల్లించాలని డిసెంబర్ వరకు ఇస్తాను ఇప్పటికీ మూడు రైతు భరోసా ఎగబెట్టినావు ఇప్పుడు ఇప్పటికైనా పదిహేను వేలు చొప్పున కలిపి పదిహేను వేల ఐదు వందలు వెంటనే రైతుకు ఒక్క ఎకరానికి పదిహేను వేల ఐదు వందలు ఎంత చెల్లించాలి తప్పకుండా మీరు చెల్లించే వరకు మేము ఈ ధర్నా కార్యక్రమం మేము నిరసన ఎక్కడికక్కడ ఎండబెట్టి తీరుతాం దొంగ ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి ఇలా గద్దె నెక్కినం ఇలా మా సారు ఇస్తాయ ఎన్ని రకాల ఇలా మేము అంచు ఇవాళ మెడికల్ కాలేజ్ కానీ ఎస్బీ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ఇలాంటి ఖర్చు లేకుండా అన్ని ఆఫీసులు అన్ని రకాల వైభవంగా మా సారు రోడ్లు వంతనాలు ఇలా రిజర్వులు ఇవన్నీట్ చేసి ఏమి ఖర్చు లేకుండా మీరు ఇచ్చే కాబట్టి తప్పకుండా రైతులు మోసం చేస్తూ రైతులు మోసం చేస్తూ ఎవరు ఏ రాజ్యాన్ని ఇవ్వలేదు తప్పకుండా మేము ఎక్కడికక్కడికి అండ ఎండగట్టి ఎక్కడికక్కడికి అండగట్టి అడిగిన తప్పకుండా ఇవ్వాలని మేము వేసినట్టుగా మేము చెప్తున్నాం పెద్దలు కేటీఆర్ గారు రాష్ట్రంలోని ఆరు గ్యారెంటీ ఇచ్చి మోసం చేసిన రేవంత్ రెడ్డి రెడ్డి పైన తెలంగాణ రాష్ట్రంలోనే రైతులే ముఖ్యంగా మోసం చేసిన గొప్ప వ్యక్తి ఎవరకే రేవంత్ రెడ్డి ఎందుకంటే ఎలక్షన్ల ముందు అడ్డగోలు ఇచ్చి ఇలా రైతుల ఓట్లు దండుకొని ఇలా రైతులకు ముండి చేయిందంటే ఎవరంటే రేవంత్ రెడ్డి అని చెప్పి నిదర్శనకే ఈ రోజు చంద్రపేట సంరస్థలో పెద్దలు మన రైతుల సమక్షంలో మరి ముఖ్యంగా పార్టీ నాయకుల సమక్షంలో ఈ రోజు ధర్నా విలుపునివ్వడం జరిగింది ఈ ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేర్ల వారికి నమస్కారములు రైతులకు మరి ముఖ్యంగా ఈ ఫోర్ ట్వంటీ హామీల్లో రైతులను మోసం చేసిన ముఖ్యంగా ఈ రోజు వరకు పతికే పతి ఇరవై రెండు వేల ఐదు వందలు చెల్లించవలసింది రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు గతంలో మన ప్రభుత్వానికి ఇద్దామని చెప్పి ఎలక్షన్ కోట్లు ఆపినాయి కేవలం ఐదు వేల రూపాయలే చెల్లించడం మిగతా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు నువ్వు చెల్లించవలసింది ఉద్యోగపతి ఒక్క రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు నీ హామీ ప్రజలను మోసం చేసినవని తెలవకుండా నీకు ఓట్లు చేసినందుకు ఖచ్చితంగా నువ్వు హామీ ఇచ్చినందుకు ఐదు వేలు పోతే ఇరవై రెండు వేల ఐదు వందలకి వెళ్ళి ఐదు వేలు పోతే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా రైతు ఖాతాలో జమ చేయవలసిందిగా రేవంత్ రెడ్డి గారి కోరుకుంటూ ప్రతి ఒక్క రైతు మోసం చేస్తే ఎకరానికి ఇరవై రెండు వేల ఐదు వందలు ఈ మాట ప్రకారమే ఏ రైతు నిన్ను కోరలేదు ఏ రైతు నిన్ను పగ్గింది కావాలని అడగలేదు నువ్వే ఎలక్షన్ హామీల కొరకు అబద్దాల ముఖ్యమంత్రి అనిపించుకునే కొరకే ఈ రోజున ప్రజలను మోసం చేసేది కాకుండా రైతులను సుతా పూర్తి స్థాయిలో మోసం చేసి నువ్వేదో ముఖ్యమంత్రి ఉంటా చూస్తున్నావు కానీ రైతు కన్నీటు పెడితే ఏ రాజ్యము నిలవలేదని చెప్పి తెలుసు ఇప్పటికైనా రైతులను అర్థం చేసుకొని ఈ డిసెంబర్ లోపలనే జనవరి లోపలనే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి రైతుల పక్షాన పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం జై కేసీఆర్ నాయకత్వం